అసలు భోగి మంటలు ఎలా చేయాలో తెలుసా? సూర్యుడు దక్షిణాయనంలో ఉండే చివరి రోజు భోగి. ఈ రోజు చలి తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి భోగి మంటలు వేసుకోమని సూచిస్తుంటారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. భోగి మంటలు అంటే కేవలం చలిమంటలు కాదు. అగ్నిని ఆరాధించుకునే ఒక సందర్భం కాబట్టి భోగి మంటలు వేసుకోవడానికి పెద్దలు కొన్ని సూచనలు అందిస్తుంటారు. హోమాన్ని ఎంత పవిత్రంగా రాచేస్తామో భోగి మంటను అంతే పవిత్రంగా రగిలించాలట. ఇందుకోసం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఇలా శుచిగా ఉన్న వ్యక్తి చేతనే భోగి మంటని వెలిగింపచేయాలి. అది కూడా కర్పూరంతో వెలిగిస్తేనే మంచిది. ఇక భోగి మంటలో వేసే వస్తువుల గురించి కూడా కాస్త జాగ్రత్త వహించాలి. ఒకప్పుడు భోగి మంటల్లో చెట్టు బెరడును, పాత కలప వేసేవారు. ధనుర్మాసం అంతా ఇంటి ముంగిట పెట్టుకున్న గొబ్బిళ్లను పిడకలుగా చేసి భోగి మంటల కోసం ఉపయోగించేవారు. ఇవి బాగా మండేందుకు కాస్త ఆవు నెయ్యిని జోడించేవారు. ఇలా పిడకలు ఆవు నెయ్యితో ఏర్పడే మంట నుంచి వచ్చే వాయువులో ఔషధ గుణాలు ఉంటాయని ఆయుర్వేదం చెబుతుంది. కానీ కాలం మారింది. రబ్బర్ టైరు, విరిగిపోయిన ప్లాస్టిక్ కుర్చీలు కూడా భోగి మంటల్లో వేసేస్తున్నారు. వాటిని భగభగ మండించేందుకు పెట్రోల్, కిరసనాయిల్ వంటి ఇంధనాల్ని వాడేస్తున్నారు. ఇలాంటి భోగి మంటల వల్ల వెచ్చదనం మాటేమో కానీ ఊపిరితిత్తులు పాడవడం ఖాయం అంటున్నారు. పైగా రబ్బరు, ప్లాస్టిక్, పెట్రోల్, కిరసనాయిల్ వంటి పదార్థాల నుంచి వెలువడే పొగతో అటు పర్యావరణం కలుషితం కావడం ఖాయం. మన పూర్వీకులలాగా పిడకలు, చెట్టు బెరడులు, ఆవు నెయ్యి ఉపయోగించి భోగి మంటలు వేయలేకపోవచ్చు. కనీసం తాటి ఆకులు, పాత కలప, ఎండిన కొమ్మలు వంటి సహజమైన పదార్థాలతో నన్న భోగి మంటలు వేసుకోమన్నది పెద్దల మాట. అలా నలుగురికి వెచ్చదనాన్ని, ఆరోగ్యాన్ని అందించే భోగి మంటలు వేసుకోవాలా, లేకపోతే నాలుగు కాలాల పాటు చేటు చేసే మంటలు వేసి సాంప్రదాయాన్ని మంట కలపాలా అన్నది మనమే నిర్ణయించుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.